నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు మనం సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీం నగర్ గ్రామానికి వచ్చినామండి. రైతు వచ్చేసి వరి సాగు చేసినాడు. వరి సాగులో avanisudhi ఏ విధంగా వాడిండు, అసలు ఏ విధంగా వేసినాడు, avanisudhi వల్ల ఉపయోగం ఏంది అని అడగడం జరిగింది. అయితే చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల మనది రికార్డ్ కాలేదు కాబట్టి వాయిస్ ఓవర్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు రైతు చూపిస్తున్న avanisudhi ప్యాకెట్ కేజీన్నర అండి. కేజీన్నర ఒక రెండు ఎకరాలకు వేసుకోవచ్చు. అంటే కేజీన్నర రెండు ఎకరాలకు ఎట్లా వేసిందంటే మామూలు డిఏపిలో కానీ దమ్ములో కానీ మళ్ళీ ఇరవై రోజులకు ఏదైనా యూరియా వేసినా అందులో కలిపి వేసుకోవాలండి. చాలామంది రైతులు డౌట్ అదే, నేను అడగడం జరిగింది ఎలా వేసినావు అని అంటే అతను డిఏపిలో కలిపి ఇరవై రోజులకు దమ్ముల అంటే లాస్ట్ దమ్ముల వేయడం జరిగింది. తప్పితే మళ్ళీ ఎవరైనా రైతులు వేసుకోదలుచుకుంటే మామూలు ఇరవై రోజులకు కూడా వేసుకోవచ్చు అండి. చిన్న ప్యాకెటే కదా, ఎక్కువ మందు కట్టలు వేస్తున్నాము అయినా కూడా రాలేదు, దిగుబడులు రావు. అయినా చిన్న ప్యాకెట్ దిగుబడి వస్తుంది అంటే వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ avanisudhi వల్ల పిలక శాతం బాగా పెరుగుతుంది. మీరు చూస్తున్న ఫీల్డ్ అదే అండి. ఇప్పుడు avanisudhi వేసిన ఫీల్డ్ అండి ఇది. ఈ మొత్తం మొత్తం అన్ని ఎకరాల కంటే నాలుగు ఎకరాల మొత్తం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో చూడండి, avanisudhi వాడిన రైతు ఇది. ఆ ఫీల్డ్ కూడా మనం కనబడేది కూడా avanisudhi వాడిన ఫీల్డ్ అండి. మినిమం అరవై బస్తాల దిగుబడి వచ్చిన రైతు చెప్పడం జరిగింది. ఈ avanisudhi వాడడం వల్ల మనకు భూమి బాగా లూజ్ అవుతుందండి, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది, ప్లస్ మనకు ఎదుగుదల కూడా బాగా వస్తుందండి. అంటే మనం వేసిన రసాయన ఎరువులు కూడా భూమిలో కరువు కరుగుతుందండి. అంటే మామూలుగా డిఏపి వేస్తే మొక్క తీసుకోలేని స్థితిలో ఉండడం, భూమిలోనే ఉండిపోవడం వల్ల మనం వరి పొలంలో అంటే ప్యాడీ చేసిన పొలాలలో ఎక్కువ సాల్ట్ అంటే ఎక్కువ గట్టి పడిపోవడం, సాల్ట్ శాతం ఎక్కువ వాడడం, దానివల్ల పిలకలు కూడా బాగా రాకపోవడం, అయినా కూడా మందు కట్టలు వేస్తూనే ఉంటారండి. అట్లా కాకుండా మందు కట్టలు వేసిన పొలానికి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అటు అగో అటు మొత్తం ఉన్న చివర పొలం మొత్తం avanisudhi వాడందండి. ఈ సీడు ఆ సీడు రెండు ఒకటే, భూమి ఒకటే అండి. ఒకే రోజు నాటినంట రైతు మాటల్లో. రైతు మాటల్లో చెప్పడం ఏంటంటే అదంతా ఒకటే రోజు నాటిరు, ఇది నాటినారండి. అది మొత్తం మామూలుగా మీరు వాడింది, ఇది వాడింది కాబట్టి దానికి దీనికి తేడా చూడండి ఎంత తేడా ఉందో. కాబట్టి avanisudhi వేసుకోవడం వల్ల మీకు మొక్క హెల్తీగా పెరుగుతుంది, దిగుబడి పెరుగుతుందండి. ఎందుకు దిగుబడి పెరుగుతుంది అంటే భూమిలో ఉన్న రసాయనాన్ని కరిగిస్తుంది అన్నట్టు పిలక శాతం పెరుగుతుందండి. మన గంట గుళికలు కానీ ఇవ్వండి అవసరం లేదు. దాంతోపాటు మనము వేసిన అది కూడా కింద వేరు వ్యవస్థ బాగా డెవలప్ కావడము, వానపాములకు ఆహారం కావడం avanisudhi జరుగుతుందండి. దీనివల్లనే మొక్క ఎదుగుదల బాగా వస్తుంది. ఇంకోటి మీరు వేసి ఫెర్టిలైజర్ కూడా బాగా తగ్గించుకోవచ్చు అండి. అంటే ఎకరానికి పది ఎకరాలకు ఇప్పుడు సపోజ్ ఒక ఈ రైతు నాలుగు ఎకరాలకు నాలుగు డిఏపి కట్టల బదులు రెండు కట్టలు డిఏపి వేసినాడు, ప్లస్ అందులో avanisudhi కలిపి వేసినాడు. కలిపేయడం వల్ల నీకు మొక్క ఆ విధంగా పెరిగింది. ఎకరానికి మినిమం అరవై బస్తాలు వస్తుందని రైతు చెప్పడం జరుగుతుందండి. ఇప్పుడు ఇదే ఆ ప్యాకెట్ రెండు ఎకరాలకు ఎట్లా సరిపోతుందని రైతులు డౌట్తో కూడా చెప్పినారండి. చాలా సరే అంటే వీళ్ళకు రైతు చెప్పడం ముఖ్య గమనిక ఏంటంటే ఈ కౌలు అంటే మామూలుగా ఈ కూలి వాళ్ళు కలుపు తీయడానికి వచ్చినప్పుడు చాలా పొలాలలో తిరిగి తిరిగి వచ్చిందండి. కానీ నా పొలం మీ పొలం రాగానే బాగా మెత్తగా ఉంది, కాలు దిగబడుతుందండి. ఈ అన్ని పొలాలు తిరిగినా కానీ కనీసం అన్న కనీసం దిగబడలేదు, అని కూలి వాళ్ళు చెప్పడం జరగడం వల్ల అది రైతు మనకు చెప్పడం జరిగింది. కానీ రికార్డ్ కాలేదు. రికార్డ్ కాకపోవడం వల్ల నేను వాయిస్ ఓవర్ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. దీంతో పాటు ఈ వరికే కాదండి, అన్ని రకాల పంటలకు అన్ని రకాల పంటలకు avanisudhi వాడుకోవచ్చు అండి. వరికి వాడుకోవడం వల్ల మినిమం మీకు ఫెర్టిలైజర్ బాగా తగ్గించుకోవచ్చు. ప్లస్ ఈ దీనివల్ల దిగుబడి కూడా బాగా పెరుగుతుందండి. ఫెర్టిలైజర్ శాతం తగ్గించుకోవచ్చు, ప్లస్ దిగుబడి పెంచుకోవచ్చు. అలా వేసుకోవడం వల్లనే మీకు మంచిగా బలం కట్టలు తగ్గుతాయి. ప్లస్ ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ డిఏపీలు కానీ తగ్గుతాయి. ప్లస్ మీకు భూమి సారవంతంగా మారుతుంది, భూమి బాగా లూజ్ అవుద్ది, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. పక్క చేనుకి మన చేనుకి తేడా చూసినప్పుడు కూడా తెలిసిపోయింది కదండి. కాబట్టి రైతులు చెప్పేది ఏంటంటే రైతులు రైతులకు చెప్పేది ఏంటంటే avanisudhi చూసినారు కదా, సేమ్ పొలం అండి, సేమ్ ఒకే రోజు నాటిరంట, సేమ్ సీడ్ అండి. avanisudhi వాడింది అది, avanisudhi వాడింది ఇది. ఒక్కటేసారి గమనించుకోండి రైతులు మీరు. ఒకేసారి avanisudhi మీరు కూడా పది ఎకరాలు ఉన్న రైతులు ఒక రెండు ఎకరాలకు మూడు ఎకరాల కేసు చూస్తే ఏ విధంగా సాగు వచ్చింది దిగుబడి, అది వేయంది ఎంత దిగుబడి వచ్చిందో మీరే గమనించుకోవచ్చు అండి. ఇదే అండి, ఒక్కసారి గమనించుకోండి. మన Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కాండి. ఎందుకంటే ప్రతిదీ అంటే ఆర్గానిక్ రూపంలో ఉన్న ప్రతి ప్రోడక్టు రైతులు ఏ విధంగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో అని చెప్పడం జరుగుతుందండి.